Hi friends, welcome back to our channel Crazy sravya's Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మేమందరం కలిసి బయటకు ఒక రోజు అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మాకు లాంగ్ వెళ్ళి రావడానికి అయితే కుదరదు. ఎందుకంటే పెద్ద తమ్ముడు టెన్త్ క్లాసు, సో వాడికి స్పెషల్ క్లాసెస్ ఉండడం వల్ల స్కూల్కి వెళ్ళాడు. ఇది వచ్చేటప్పటికి సండే ఆఫ్టర్నూన్ అనమాట. సో మా ఊరు నుంచి పొన్నూరు, మా ఊరు తర్వాత పొన్నూరే అనమాట స్టేషను. సో ఇది వచ్చేటప్పటికి మా ఊరండి. ఆల్రెడీ నేను వేరే వీడియోస్లో కూడా చూపించాను. మా ఊర్లో ఏంటంటే ఇదివరకు టూ ట్రాక్సే ఉన్నాయి, ఇప్పుడు థర్డ్ ట్రాక్ కూడా వేశారు. ఇది వచ్చేటప్పటికి ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ అనమాట. సో కొత్తగా వేశారు, మాకు బ్రిడ్జ్ కానీ మొత్తం కట్టారు. మా ఊరు కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను, పెద్దక్క, చిన్న తమ్ముడు అయితే వెళ్తున్నాము. సో చిన్నక్కకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి చిన్నక్క అయితే రాలేదు. సో పెద్ద తమ్ముడు స్కూల్లో ఉన్నాడు. స్కూల్లోకి వెళ్ళి వాడిని తీసుకొని అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఏదో చెప్పారు, కొత్తగా ఏదో కేఫ్ పెట్టారంట, అక్కడ బాగుంటుంది అనేసి అన్నారు. సో ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినడం ఎందుకు, స్పెషల్గా వాళ్ళకి ఏమి కావాలో తీ ఇప్పిద్దామని అయితే అనుకున్నాము. సో అట్లా నడుచుకుంటూ వాడి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. స్కూల్ దగ్గరికి వెళ్ళి మా బాబాయ్కి కాల్ చేశాను. సో ప్రిన్సిపల్ సార్కి కాల్ చెయ్యి, మేము వచ్చామని. సో ఇక్కడ వచ్చేటప్పటికి వాడు స్కూల్లోకి వెళ్ళి వీడియో తీస్తున్నాను, వీడియో తీయకు నువ్వు తీయకు అని చెప్పి అంటూ ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా. సో వీడిని తీసుకురావడం ఏమో కానీ చాలా పెద్ద టాస్కే జరిగిపోయింది మాకు. సో వాడు వచ్చాక మళ్ళీ ఫోర్ మెంబర్స్ కలిసి నలుగురం కలిసి కేఫ్కి అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళకి ఏమేమి కావాలి అనేది మొత్తం కూడా ఆర్డర్ ఇచ్చి ఫుల్గా తినేసి వచ్చాము. సో మేము తిన్నాము, హ్యాపీగానే ఉన్నాము. కానీ సో చిన్నక్క లేదు అనేది ఒక చిన్న భయ గిల్ట్ అయితే అలా ఉండిపోయింది. సో ఏమేమి కావాలి అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని మంచిగా తినేసేసి మళ్ళీ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు అక్క ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం కావాలో కాల్ చేసి అవి కూడా తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయ్యామన్నమాట. సో మాక్టైలు, పిజ్జా కానీ అన్నీ కూడా వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ తినేసాము. మళ్ళీ రిటర్న్ అయ్యి అయితే మళ్ళీ ట్రైన్కి వచ్చాము. సో మా ఊరు నుంచి పొన్నూరుకి టెన్ రూపీసేనండి. సో మా ఊరు తర్వాతే పొన్నూరు అనమాట. సో ఈజీగా వెళ్ళి ఈజీగా అయితే వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.